శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర. ఈరోజు శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో నేను పదిహేనో సంవత్సరం మాలధార ధరించడం జరిగింది. అలాగే నాతో పాటు ఎంతోమంది శివస్వాములు ఇవాళ మాలధారణ వేసుకోవడం జరిగింది. అందరికీ మాలలు, కండువాలు, బట్టలు ఇచ్చి స్వామివారి అభిషేక సేవలో ప్రతి శివస్వామి పాల్గొని అభిషేకం చేసి మాల ధరించడం జరిగింది. రానున్న రోజులలో కూడా మన శివతత్వం పెంచడానికి శ్రీ మల్లికార్జున భక్త సమాజం ఆధ్వర్యంలో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మా విన్నపం ఒకటే, మాల వేసుకున్న మా ప్రతి భక్తుడు నలభై ఒక్క రోజులు కఠోర దీక్షతోని స్వామివారిని అభిషేకం చేసుకొని మీ కుటుంబ సభ్యులతోని చాలా మంచిగా చూసుకుంటూ దీక్ష పూర్తిగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా నేను మీ గురుస్వామిగా మీకు కోరుకుంటున్నా. మీకు నలభై ఒక్క రోజుల మండల శివదీక్ష కంప్లీట్ కావాలి. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం శివమాల ధారణ వేయించడం జరిగింది. దీనికి నాంది పలికింది మా అన్నగారైనటువంటి మా సోదరుడు ముద్దగోని రామ్మోహన్ అన్నగారు ఆశయాలతోని మొదటిసారి రెండు వేల పది పదకొండు సంవత్సరంలో శివదీక్ష మొదలెట్టడం జరిగింది. ముద్దగోని రామన్న ఆశయాలకు అనుగుణంగా ముందు నడుస్తూ శివతత్వం పెంచడమే నా జీవిత లక్ష్యంగా నేను పెట్టుకున్నాను. ఎందుకంటే ఒకటే జీవిత లక్ష్యం, శివతత్వం పెంచాలి. మన హిందూ ధర్మం సనాతన ధర్మం కోసం మా శివమాల స్వాములందరూ కఠినంగా పనిచేయాలి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర. అలా నలభై ఒక్క రోజులు ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుంది. ఎవరైనా భక్తులు అయ్యప్ప స్వాములు కానీ, భవానీ స్వాములు కానీ, హనుమాన్ స్వాములు కానీ అందరూ ఇక్కడ భిక్ష చేయవచ్చు. మన కళ్యాణ మండపం వెనుక పొద్దున కానీ నైట్ కానీ. అలాగే శ్రీశైలం యాత్ర కూడా మేము తీసుకోవడం జరుగుతుంది.
తీసుకెళ్ళడం జరుగుతుంది. మన శివస్వాములకు నేను ఒకటే విజ్ఞప్తి చెప్తా ఉన్నా, ఈ ఫార్టీ వన్ డేస్ మాలధారణలో మనం ఎవరిని దూషించొద్దు, ఎవరిని ఎటువంటి మాటలు అనొద్దు. ఎవరిని ఎవరన్నా మనల్ని దూషించినా, కించపరిచినా, అవమానించినా ఓం నమ శివాయ అని మనం మౌనంగా ఉండాలి. వాళ్ళకు ఆ స్వామి అన్నీ చూసుకుంటాడు. మన ఫార్టీ వన్ డేస్ దీక్ష మాత్రం మంచిగా చేసుకొని ప్రతిరోజు అభిషేకం చేసుకొని మీరు ఉండాలి. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం, శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయం నేను సంవత్సరం క్రితం ఆలయ చైర్మన్గా ఊరు పెద్దల సమక్షంతో రామ్మోహన్ గౌడ్ గారి గారి సహకారంతో ఆలయ చైర్మన్ అవ్వడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో సుమారు డెబ్బై ఐదు లక్షలతో ఇక్కడ గుడి డెవలప్మెంట్ జరిగింది. ఈ గుడి డెవలప్మెంట్ కార్యక్రమంలో మా కమిటీ సభ్యులే కానీ, జనరల్ సెక్రటరీ మా నాగరాజు గౌడ్ గారే కానీ, కమిటీ సభ్యులు అందరూ పేరు పేరున ఎంతోమంది కష్టపడ్డారు. దాతల సహకారంతో మేము ఇవాళ గ్రానైటే కానీ, షెడ్డే కానీ, మిగతా అన్ని కార్యక్రమాలు సుమారు డెబ్బై ఐదు లక్షలతోని గుడి చాలా సుందరంగా శివయ్య కోసం కార్తీక మాసంలో మేము కష్టపడి ఇవాళ ఈ స్టేజ్కి తీసుకొచ్చినాం. రానున్న రోజులలో కూడా భక్తుల సహాయ సహకారాలు శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయానికి ఉండాలి, మీ ఆశీస్సులు ఉండాలి. భక్తులు ప్రతిరోజు అభిషేక సేవలో పాల్గొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఉండాలని తెలియజేస్తూ, అలాగే ఇంకో ముఖ్యమైన విషయం, నా మీద ఎంతో నమ్మకంతో నన్ను ఈ గుడి చైర్మన్ చేసిన పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నా నమ్మకాన్ని నేను సంవత్సర కాలంలోనే రాత్రి పగలు ఆహార నిశం కృషి చేసి నా శక్తికి ఎంత ఉండాలో అంత చేసి ఇవాళ ఈ స్టేజ్కి తీసుకురావడం జరిగింది. రానున్న రోజులలో కూడా మన శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవాలయం తెలంగాణలోనే మరో శ్రీశైలం, మరో చెరువుగట్టు, మరో కాళేశ్వరం లేక ఒక మూడు నాలుగు సంవత్సరంలోనే చేయడానికి నేను నాంది పలుకుతున్నాం. మా శక్తి మించి మేము పనిచేస్తాము. శివతత్వం పెంచడమే మా జీవిత లక్ష్యం. నాకే కోరికలు లేవు, నేను ఏ పదవులు ఆశించేటోను కాదు. రాజకీయాలలో కూడా ఆ పదవులు ఇది పదవులు నేను ఏ రోజు ఆశించలే. నా జీవిత ద్రవ్యం శివతత్వం పెంచడమే, శివభక్తులను పెంచడమే. సుమారు ఒక వెయ్యి మంది శివభక్తులు మళ్ళా నేను మాల వేసి శ్రీశైలం పాదయాత్ర వెళ్ళడానికి నా జీవిత లక్ష్యంగా పెట్టుకున్న ఆ కళ మన శివయ్య నెరవేరుస్తాడని తెలియజేస్తూ ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, శంభో శంకర్.